అల్లూరి సీతారామరాజు పార్కులో మందు కొట్టడమా? ఇంకా అంతకంటే పాపం ఏముందా? అల్లూరి సీతారామరాజు పార్కులో గంజాయి తాగడమా? ఇంకా అంతకంటే మహాపాపం ఏముందా? ఇవన్నీ చేసేసి మళ్ళీ అల్లూరి సీతారామరాజు రాజు గారి కోసం ఉపన్యాసాలు ఇస్తాం మనం. డబ్బు కాదు, ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఇవాళ. వాళ్ళు కూడా ఒక సంఘం ఉంది. అప్పుడప్పుడు వచ్చి చూసి ఈ మొక్కలు అలాగే ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు చూసి ఆ రోజు ఇక్కడ ఈ హట్స్ అయినా వేసాం, గ్రౌండ్లో ఉన్నాయి హట్స్, ఇటు పక్క ఉన్నాయి, మొత్తం టాప్ వేసినాయి. అవి గత 5 సంవత్సరాలు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఓ వాగ్దానాలు మాకు చేస్తారు, కోటి 24 లక్షలు ఇస్తామని చెప్పి ఆ పెద్ద పేర్లు నేను అందరూ చెప్పేసారు ఇక్కడ. నేను మాట ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే స్పీకర్ నేను ఇప్పుడు. చంద్రబాబు గారు నన్ను నోరు మూయిస్తారు, లాస్ట్ వేస్తారు స్పీకర్ పదవి ఇచ్చి పూర్వంలాగా మాట్లాడడానికి అవసరం ఉంది. అంటే నాకు పెద్ద మనిషి అయితే అంటారు, అలాగే పెద్ద మనిషి అయిపోయింది. అంతేకాదు లిమిట్గా మాట్లాడాలి, ఉన్నది నాలుగు మాటలు చెప్పాలి తప్పించి పూర్వంలో ఉపన్యాసాలు కామెంట్ చేయడానికి చేయకూడదు. ఇది రాజ్యాంగం పదవి ఇది. మీ అందరి దయ వల్ల అత్యున్నత పదవి. పదవి మాట చాలా పెద్ద పదవి కాదా లేదు, కానీ స్వేచ్ఛగా మాట్లాడలేను. ముందైతే రారా పోరా అనేవాడిని, ఇప్పుడు ఆ మాట్లాడక అవ్వదు. అంతేగా మీ అందరినీ కోరేది ఏంటంటే మీరు కూడా బాధ్యత తీసుకోండి.